హాయ్ అండి, welcome back to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడే డ్యూటీ నుండి అయితే వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలని అయితే అనుకున్నానండి. ఎందుకు అనేది మీకు లాస్ట్ వరకు ఉంటే ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే గాలి వేసిందంటే దానివల్ల హాస్పిటల్ అయితే ఖాళీ ఉండవండి. ఎందుకంటే గాలి వేసిందంటే దుమ్ము మట్టి మొత్తం లేచిపోయి ప్రతి ఒక్కరికి కూడా డస్ట్ ఎలర్జీ కింద వచ్చేసి రొంపలు తుమ్ములు ఇవే వస్తాయండి. దానివల్ల హాస్పిటల్ అయితే అస్సలు ఖాళీ ఉండవు. అలాగే నేను ఒక వారం రోజుల క్రిందట ఇలా రావడం వల్ల నాకు ప్రతిసారి ఇలాగే వస్తుంది. తగ్గిపోతే రెండు మూడు రోజుల్లో వేడి వాటర్ తాగితే తగ్గిపోద్ది, లేదంటే మళ్ళీ హాస్పిటల్కి అయితే పరిగెట్టవలసిందే. అయితే ఒక వారం రోజులుగా నేను వద్దాం వద్దాం అనుకుంటుంటే అసలు అవ్వట్లేదండి. కానీ ఈరోజు ఎలాగైనా తెగించి అయితే వచ్చాను. చూసారు కదా నా ముందు ఎంతమంది ఉన్నారో. ఇలా లైన్లో నిలబడాలి, మన దగ్గర బతాకా ఉండాలి చూడాలంటే. అది బతాకా అండి, నా బతాకా ఇది. ఇది ఉంటేనే చూస్తారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే బతాకా మనకి డబ్బులు అయితే డైరెక్ట్గా తీసుకోరు, ఏటీఎం ఉండాలి. ఏటీఎం నుంచే వాళ్ళు కట్ చేసుకుంటారు, డబ్బులు అయితే డైరెక్ట్గా తీసుకోరండి. ఏటీఎం నాకు లేదు, వేరే వాళ్ళు అడిగి నేను తీసుకొచ్చి ఏటీఎంలో డబ్బులు వాళ్ళకి కట్ చేసి నేనైతే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాను. ఆ రెండు ఇక్కడ ఇస్తేనే వాళ్ళు ఓపీ కార్డు ఇస్తారు. ఆ ఓపీ కార్డు తీసుకొని మనకి ఇలా నెంబర్లు ఇస్తారండి. నాదైతే నాలుగు వందల తొంభై వచ్చింది నాది. ఇంకా అక్కడ మూడు వందల చిల్లర నడుస్తుంది. నాది వచ్చిన తర్వాత అలారం మోగుతుంది, అప్పుడైతే నేను వెళ్ళాలి. నా ముందు చాలామంది ఉన్నారు కదండి, చూశారు కదా. ఎట్టకేలకు ఒక గంట వెయిట్ చేస్తే నా నెంబర్ అయితే వచ్చింది. డాక్టర్ గారిని చూపించకూడదు కాబట్టి నేను డాక్టర్ గారిని అయితే చూపించలేదండి. మనకైతే అది మందులు రాసి కాగితం మీద ఇస్తారు, అది పట్టుకొచ్చి ఇక్కడ ఇస్తే వీళ్ళు మందులు ఇస్తారు మనకి. ఈ మందులు ఏమి ఇచ్చారు అన్నది నేను లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే బతాకా ఉంటేనే ఈ హాస్పిటల్లో చూస్తారు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి. హాస్పిటల్ అంటే ఇది కాలనీ కాలనీకి ఒకటి ఉంటుంది. దీనిలో మనకి సాల్వ్ అయ్యే ప్రాబ్లం అయితేనే సాల్వ్ చేస్తారు, లేదు అంటే ఇంక ఇంతకు మించి ఎక్కువ అంటే కనుక ఇంకా పెద్ద హాస్పిటల్ ఉంటుంది కువైట్కి. మొత్తం పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ మన ఊర్లో ఎలా ఉంటాయో అలా ఉంటుందండి. అక్కడ లేనిదంటూ ఉండదు, ప్రతి దానికి ట్రీట్మెంట్ అక్కడ బాగా చేస్తారు. అక్కడ కూడా ఇంకా అవ్వలేదు అంటే కనుక డైరెక్ట్గా ఇంకా ఇంటికి పంపించేస్తారు, ఇంక ఇంటికి వెళ్ళిపోమంటారు, ఇంక వేరే మాట అయితే మాట్లాడరు. ఈ బతాకా అనేది చాలా ముఖ్యం అండి. ఇలాగ హాస్పిటల్లో చూపించుకోవడానికి, మనం పనుల్లోకి వెళ్ళడానికి. అకామా అంటాను కదండి, అకామా కొడితేనే బతాకా అనేది వస్తుంది. బతాకా లేకపోతే కనుక హాస్పిటల్లో గమ్మున ఏ ప్రాబ్లం అయినా సరే చూపించరు. ట్యాబ్లెట్లు ఇవైతే ఇచ్చారు. ఒకటైతే నాకు గొంతుకులో ఇన్ఫెక్షన్ అంటే రొంపకి తుమ్ములకి ఇన్ఫెక్షన్ కింద వస్తే అది పుక్కిలించుకొని ఉయ్యమని అయితే నాకు అది బాటిల్ ఇచ్చారండి. తర్వాత ఈ ట్యాబ్లెట్లు పెనడోలు అన్నిటికీ అనుసంధానమైనది అంబికా దర్బార్ ఎలాగో మనకి ఇక్కడ ప్రతిదానికి కూడా పెనడోల్ ఇస్తారు. అది లేనిదే హాస్పిటల్లోనే లేదండి. ఆ పెనడోల్ మాత్రం కంపల్సరీ ఇస్తారు. పెనడోలు ఇంకో రకం ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇదేమో ముక్కులో స్ప్రే చేసుకోమని, ముక్కులో అంటే ముక్కు మూసిపోయి ఊపిరాడదు కదండి, అలాంటప్పుడు ముక్కులో కొట్టుకోమని ఇది వస్తే ఇస్తారు. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. దానివల్ల రొంప తగ్గుతుంది, మనకి గొంతుకులో ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుంది అండి. అకమా ఏంటో అన్నదే నేను ముందు వీడియోలో చాలా వీడియోలో చెప్పాను. ఇదైతే బతాకా అండి, బతాకా చూసారు కదా, ఇది బతాకా అంటారు. అకామా కొడితేనే ఇది మనకి ఇస్తారు. ఇది మన మన దగ్గరే ఉండాలి ఎప్పుడు కూడా. ఇది కువైట్లో ఇదంటే అకామా అంటే కువైట్లో ఉండడానికి మనకి అర్హత ఉన్నట్టు, ఇది లేకపోతే కనుక కువైట్లో అర్హత లేనట్టు. పోలీసులు పట్టుకున్న ఇంటికైతే డైరెక్ట్గా పంపించేస్తారు. అదే కాకుండా ఇక్కడ ఉండి పని చేసుకుంటా ఉండి ఏ ప్రాబ్లం వచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే అస్సలు చూడరండి. ఆ బతాకా లేకపోతే కనుక, ఇది కనుక లేకపోతే ఇక్కడ హాస్పిటల్లో చూడరు. ప్రైవేట్ హాస్పిటల్లో ఇక్కడ ఈ రెండు వందలకి ఇక్కడ ఒక దినానికి అయిపోయేది. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ పదివేలు ఇరవై వేలు మన ఇండియా డబ్బులు ఇంకా ఎక్కువ అవుతాయి. అది కూడా ఏ ప్రాబ్లం కూడా గమ్మున సాల్వ్ అవ్వదు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి డైరెక్ట్గా. దానికోసం అకమ్మ అనేది ఉండాలి, ఖచ్చితంగా అకమ్మ అనేది ఉండాలనేది నా ఉద్దేశం. హాస్పిటల్ మీకు పూర్తిగా చూపిద్దాము అంటే కనుక జనాలు ఎక్కువ ఉన్నారు, కువైట్ ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. దాని గురించి నాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, వాళ్ళు ఏమైనా అంటారేమో అనుకుంటారేమో అని చెప్పి నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మధ్యాహ్నం పొద్దున్న అయితే కనుక హాస్పిటల్లో ఖాళీ ఉంటుందండి. ఇప్పుడు నైట్ వెళ్ళాను కాబట్టి కువైట్ వాళ్ళు అందరూ కూడా నైట్ వెళ్తారు హాస్పిటల్కి. దానివల్ల మనకి ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు, కువైట్ మగవాళ్ళు కూడా ఉన్నారు. మమ్మల్ని చూస్తే వాళ్ళు తిడతారు, వాళ్ళు తీయొద్దని చెప్పి దానికోసం నేను తీసి తీసిన తీసి తీయలేనట్టు అలా తీసి అప్లోడ్ అయితే చేశానండి. దీనివల్ల మనకి ఆ హాస్పిటల్లో కనుక సాల్వ్ అవ్వలేని ఏమైనా ఉంటే ఇంకా పెద్ద హాస్పిటల్ ఉంది ఆదానని, ఆ హాస్పిటల్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే అక్కడ ఫేస్ చేస్తాను. నేను ఒక ఆరు నెలల క్రితం అండి, ఆరు నెలల క్రితం నాకు చాలా అంటే చాలా ఒంట్లో బాగోలేదు. ఇంటికాడికి వెళ్ళి ఇంటికాడికి వెళ్ళి వచ్చాను. ఇంకా వాటర్ తేడా వచ్చేసి మొత్తం ఇక్కడ వాటర్కి అక్కడ వాటర్ తేడా వచ్చి నాకు చాలా అంటే చాలా సీరియస్గా అయిపోయింది. పనుల్లోకి వెళ్ళ వెళ్ళలేదు. ఒక రెండు మూడు నెలలు అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఇక్కడ హాస్పిటల్కి ఇప్పుడు నేను వెళ్ళిన హాస్పిటల్కి నాలుగైదు సార్లు తిరిగాను. తిరిగినా సరే అక్కడ ఏమీ అవ్వట్లేదు, చూ చూస్తున్నారు, పంపించేస్తున్నారు, టాబ్లెట్లు ఇస్తున్నారు, పంపించేస్తున్నారు, అయినా తగ్గట్లేదు అని చెప్పి అప్పుడు పెద్ద హాస్పిటల్కి అయితే రాసిచ్చారు. అక్కడికైతే వెళ్ళానండి. అక్కడికి వెళ్తే మనకి ఆక్సిజన్ పెట్టారు, మళ్ళీ ఇంజక్షన్ కూడా చేశారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇంజక్షన్ ఎంత ప్రాబ్లం అయినా మన ఇంటికాడ చిన్న ప్రాబ్లం అయినా వచ్చినా ఇంజక్షన్ అనేది చేస్తారు. ఇక్కడ ఇంజక్షన్ చేయరండి, ఎంతో పెద్ద ప్రాబ్లం వస్తేనే కానీ ఇంజక్షన్ చేయరు, ట్యాబ్లెట్లు ఇచ్చేసి పంపించేస్తారు. ఇక్కడ అదేనండి ప్రాబ్లం. ఆ ట్యాబ్లెట్ల ద్వారా కూడా ద్వారా కూడా మనకి తగ్గుతుంది. కాకపోతే ఇంజక్షన్ అనేది చేయరు. ఎంతో పెద్ద ప్రాబ్లం బాగా సీరియస్గా ఉంటేనే కనుక ఇంజక్షన్ చేస్తారు, లేకపోతే ఇంజక్షన్ చేయరు. ట్యాబ్లెట్ల ద్వారా టానిక్ ద్వారా అయితేనే మనల్ని ఇచ్చేసి పంపించేస్తారు. మనిషిని కూడా ఎలా టచ్ చేయరు.
నాలుగు గొంతుకు పైన నాకైతే ఇన్ఫెక్షన్ కింద వేడి చేస్తే ఎలా వస్తుందో అలా ఇన్ఫెక్షన్ కింద అయితే వచ్చింది. అది కూడా వాళ్ళు ముట్టుకోరు, మామూలుగా చూస్తారు కదా, నాలుక మీద ఇలా పెట్టి అలా చూస్తారు. మనిషిని కూడా ఎక్కడ కూడా టచ్ చేయరు. రాసేసి మందులు రాసేసి ఇచ్చి పంపించేస్తారు అంతే. ఒక బీపీ ఇక్కడైతే ఒక బీపీ గట్రా ఏం చెక్ చేయరు. ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ప్రాబ్లం ఇంకా ఎక్కువ ఉందంటే కనుక వేరే హాస్పిటల్ పంపిస్తారు కదా, అక్కడైతే మనకి బీపీ, ఎక్స్రే ప్రతిదీ కూడా తీస్తారండి. అంతా ఫ్రీనే, డబ్బులు కూడా ఏం ఖర్చు అవ్వవు, ప్రతిదీ ఫ్రీగానే చేస్తారు. మనకి పతాక అనేది ఉంటే ప్రతిదీ ఫ్రీగానే చేసి మనకి చాలా బాగా చేస్తారు. మనకి ఇంటికాడ మీద ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా శ్రద్ధగా చూస్తారు. మనకి పతాక ఉండడం వల్ల మనకి ఇది బెనిఫిట్ అండి కువైట్లోని. ఇది లేకపోతే కనుక చాలామంది చాలామందిని చూస్తున్నాను, ఈ పతాక లేక కాళ్ళు ఇరిగిపోయినా, చేతులు ఇరిగిపోయినా, బాత్రూంలో పడి పడిపోయి ఏమైనా ఇరిగిపోయినా, నొప్పులు వచ్చేసినా సరే ఇంకా అలా రూముల్లోనే ఉండాలి. లేదంటే ఎక్కువ డబ్బులు పట్టుకొని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి. ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కువ డబ్బులు ఎట్టి చూస్తారు. మన ఇండియా డబ్బులు లక్ష రూపాయలు, యాభై వేలు అలా ఖర్చు అవుతాయి. ప్రైవేట్ హాస్పిటల్లో అలా ఖర్చు అవుతాయి, అంత తీసుకుంటారు. బతాకా లేకపోయినా పర్లేదు అన్నమాట అక్కడ, ఇది లేకపోయినా పర్లేదు, వాళ్ళు చూస్తారు. చూసేసి డబ్బులు ఎక్కువ తీసుకుంటారు, చూసి పంపిస్తూ ఉంటారు అన్నమాట. అక్కడ కూడా అవ్వకపోతే ఇంక డైరెక్ట్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి. దాని గురించి ఇది ఉన్నదనుకోండి, ఇక్కడ ఈ ఒక్క దినార్తో మనకి మొత్తం ప్రతిదీ కూడా వాళ్ళే చూస్తారు, వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళే మనకి అన్నీ ఇచ్చి మందులు మొత్తం ఏం పడతాయో సెలైన్ కూడా పెడతారండి. సెలైన్ కూడా మనకి ఎక్కాలి అనుకుంటే కనుక మనకి మన బాడీకి కావాలి, అది అవసరం అంటే కనుక అది కూడా పెడతారు. చాలా అంటే చాలా బాగా చూస్తారండి ఇక్కడ హాస్పిటల్లోని. నాకైతే అది మాత్రం బాగా నచ్చింది. మనకి ట్యాబ్లెట్లు కూడా మంచి పవర్ పవర్ఫుల్ లేని ఉంటాయండి. ఎందుకంటే ఇవ్వగానే ఒక రోజు ఒక్కో రోజు రెండు రోజులు మొత్తం తగ్గిపోతాయి కంప్లీట్గా. అంతకు మించి తగ్గలేదు అంటే కనుక ఈ చిన్న చిన్న హాస్పిటల్ తగ్గలేదంటే పెద్ద హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఒక్క రోజులో మనకి మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇంక మళ్ళీ రెండోసారి కూడా ఇంక వెళ్ళవసరం లేదు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఒక ఏడు ఎనిమిది నెలల క్రితం వెళ్ళానండి. ఏడు ఏడు ఎనిమిది నెలల క్రితం నేను వెళ్ళని రోజు అంటూ లేదు హాస్పిటల్కి. ఒక నెల రోజులు మాత్రం రోజు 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 వెళ్ళడమే హాస్పిటల్కి, రోజు వెళ్ళడమే, వెళ్ళడం, చూపించుకోవడం, ట్యాబ్లెట్లు తెచ్చుకోవడం, మింగడం, మళ్ళీ తగ్గిపోవడం, మళ్ళీ అలా పెద్ద హాస్పిటల్కి ఒక రోజు రాశారు. అప్పటి నుంచి కంట్రోల్ అయ్యింది, అప్పటి నుంచి బాగా ఉందండి. అలా ఉంది ఇక్కడ హాస్పిటల్ పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ సపోర్ట్ చేయండి ప్లీజ్.